ఒంటరి మహిళలను టార్గెట్ చేస్తూ దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరిని అరెస్ట్ చేసిన లాలాగూడ పోలీసులు. లాలాగూడ పోలీస్ స్టేషన్లో East Zone D C P doctor Balaswamy media సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ, అత్తాపూర్కు చెందిన ఇద్దరు మహిళలు తమ బంగారం దొంగతనం చేశారని లాలాగూడ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కాగా ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేయగా హరినాయక్, వడ్డే లక్ష్మిని అరెస్ట్ చేసి రిమాండ్ చేసినట్టు తెలిపారు. దొంగల వద్ద నుంచి రెండు తులాల బంగారం, నలభై ఒక్క గ్రాముల వెండిని స్వాధీనం చేసుకున్నారు. దొంగ బంగారం కొనే వ్యక్తులు సంజయ్, ప్రవీణ్ కుమార్లను అదుపులోకి తీసుకున్నట్లు వారు వెల్లడించారు.
మనకు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఆ, ఈ మంత్ థర్డ్ ఆగస్ట్ రోజు ఈవినింగ్ టైంలో ఒక ఇద్దరు లేడీస్ వచ్చి మనకు ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఏంటి అంటే, వాళ్ళు అత్తాపూర్లో ఉంటారు. ఆ అత్తాపూర్ నుంచి ఒక ఇద్దరు అన్నోన్ పర్సన్స్ వాళ్ళను పని ఇప్పిస్తామని వాళ్ళకు కళ్ళు తాగించి ఆ, తీసుకొచ్చి ఈ ఏరియాకి తీసుకొచ్చి మాతోటి ఉన్నటువంటి ఈ బంగారు, తర్వాత సిల్వరు ఎత్తుకెళ్లారనేది ఒకటి కంప్లైంట్. దాంట్లో ఒకటి రాబరీ కేసు రిజిస్టర్ చేసి మనం వెరిఫై ఎంక్వైరీ చేసినప్పుడు వీళ్ళ మోటివ్ అంటే సీసీటీవీ కెమెరాస్ అవన్నీ తీసుకొని ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో, ఎక్కడ ఎండ్ అయిందో అనేది మోటివ్ని అబ్జర్వ్ చేసి లాస్ట్కి ఈ అక్యూజ్డ్ పర్సన్స్ని ఎవరైతే ఉన్నారో, ఇద్దరు ఉన్నారో అక్యూజ్డ్ పర్సన్స్, నేనావత్ హరినాయక్ అండ్ వడ్డే లక్ష్మి అలియాస్ కవిత, వీళ్ళిద్దరిని కూడా పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత వెరిఫై చేస్తే ఆ, ఈ అక్యూజ్డ్ యొక్క మోటివ్ ఏంటి అంటే
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.